Hello friends, welcome to Renuka kitchen. Idli, dosa, upma, vada ఏ బ్రేక్ఫాస్ట్కైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వేరుశనగ గింజలను వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ హీట్ అయిన తర్వాత పది పదిహేను పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేయాలి. వేగిపోయాయండి. పక్కకు తీసి పెట్టిన తర్వాత మిక్సీని తీసుకోవాలి. ముందుగా మనం వేయించుకున్న పల్లీలను మిక్సీలో వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ముక్క చింతపండు అండి, ఒక మూడు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మిక్సీ ఆడించాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా వచ్చిందండి. మిక్సీ పట్టిన తర్వాత ముందుగా పోపు వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి అలాగే కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పల్లీ చట్నీని ఆ ఆయిల్లో వేయాలండి. అంతేనండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. Thank you for watching.